క్రీస్తు మనల్ని ప్రేమించారు. యేసుక్రీస్తు మనల్ని ఎలా ప్రేమించాడు తెలుసా? మనము పరిమళ వాసనగా ఉండు నిమిత్తం ఆయన తనను తాను సిలువకి అప్పగించుకున్నాడు. మనము పరిమళ వాసనగా ఉండు నిమిత్తం. ఎందుకు? మన బ్రతుకులు కంపు కొడుతున్నాయి, మన బ్రతుకులు రోత బ్రతుకులు, సనాతనమైన సాంప్రదాయాల్లో మగ్గిపోతూ, ఆచారాల ముసుగులో మగ్గిపోతూ, జీవము గల నిత్యుడైన నిజమైన నిఖరమైన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న ఆ దేవుడు ఎవరో తెలియక ఈ లోకంలో ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాం. ఈ బ్రతుకుతున్న బ్రతుకుతున్న మనల్ని మనము పరిమళ వాసనగా ఉండు నిమిత్తం ఆయన తనను తాను, క్రీస్తు మనల్ని ఎట్లా ప్రేమించారు చెప్పండి? దేవుడి లోకమును ఎంతో ప్రేమించబట్టే కదా అద్వితీయ కుమారుడైన సత్యవంతుడైన ప్రభువుని లోకానికి పంపించింది. సంఘములో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళని ఒకళ్ళు ఒకళ్ళని ఒకళ్ళు ప్రేమించాలి.